Sugunala Siri ఛానల్కి స్వాగతం. ఏమండి, ఈరోజు మనం రోజు టిఫిన్లోకి పల్లీల చట్నీలని, అల్లం చట్నీలని ఇలా తింటున్నాం కదండి, కొబ్బరి చట్నీలని. అలా కాకుండా మనం కొంచెం వెరైటీగా ఉలవలతో మనం ఈ అట్లు ఇడ్లీలోకి చట్నీ తయారు చేసుకుందామండి. ఇది మంచి ఆహారం. ఉలవలు చాలా ఆరోగ్యం, మీ అందరికీ తెలిసిందే. ఒకప్పుడు మనం చెప్పుకున్నాం ఉలవల గురించి, ఇంకా అందుకని ఇప్పుడు ఏమీ చెప్పట్లేదండి. ఈ ఉలవలు ఒక కప్పు తీసుకున్నానండి. ఇంకా మనకు కావలసింది పచ్చి కొబ్బరి. పచ్చి కొబ్బరి కూడా చాలా మంచిది. థైరాయిడ్ని బాగా కంట్రోల్ చేసే తత్వం పచ్చి కొబ్బరిలో ఉంది. కళ్ళు బాగా కనిపిస్తాయి. దానిలో ఉన్న ఆయిల్ మనకి కొవ్వును తగ్గిస్తాయి. దానికి సపోర్టుగా ఉలవలు ఉన్నాయి. వెల్లుల్లి వెల్లుల్లి కూడా మంచిదని తెలుసు. కరివేపాకు, మనకి ప్రకృతి ప్రసాదించిన ప్రతి వాటిలో ఔషధ గుణాలు ఉన్నాయి. దాని గురించి కొన్ని కొన్ని తెలుసుకున్నాము, కొన్ని తెలుసుకోలేదు. ఇంకొక సందర్భంలో తెలుసుకుందామండి. ఇవి పచ్చిమిర్చి, పండు మిర్చి. పండు మిర్చి లేదనుకోండి, మీరు ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు. మనం రోజు అట్లు ఇడ్లీ తినే పచ్చళ్ళకి ఎండుమిర్చి రెండు, పచ్చిమిర్చి రెండు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉండిద్ది. ఒకటే కాకుండా అచ్చంగా ఒకటే ఎండుమిర్చి కాకుండా, అచ్చం ఒకటే పండుమిర్చి కాకుండా ఇలా వేసుకుంటే బాగుండిద్ది. నేను ఆల్రెడీ పొయ్యి మీద బండి పెట్టుకున్నాను, వేడెక్కిందండి. దీనిలో ఇప్పుడు ప్రస్తుతం ఏమి ఆయిల్ వేయడం లేదు. దానిలో ఉలవలు వేసుకున్నాం. ఉలవలు బాగా మంచి వాసన వచ్చేదాకా వేయించాలి. డ్రైగానే, ఆయిల్ వేయలేదు మనం, డ్రైగానే వేయించాలి. వేయించినాక చూపిస్తాను. ఉలవలు వేగినాయండి, చిటపటమని కూడా అన్నాయి, మంచి వాసన కూడా వస్తున్నాయి. ఇంకా ఉలవలు తీసి పక్కన ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇదిగోండి, కొంచెం బాండీలో ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేసుకున్నాక ఈ మిర్చి, ఎండుమిర్చి, పండు మిర్చి రెండు వేసుకున్నాము. ఈ మిరపకాయలు కొంచెం మంటగా ఉండయండి, అందుకని పండు మిర్చి మీకు రెండు చూయించి కూడా ఒకటే వేసాను. మీరు మంటను పట్టి వేసుకోండి. ఇంక ఇప్పుడు దీనిలోని రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుందాం. దీనిలోనే కొబ్బరి కూడా వేసుకోవాలి. కొబ్బరిలో ఉన్న నీరు కొంచెం అయిపోయేలాగా వేసుకోవాలి. కొబ్బరి కూడా వేసుకొని పచ్చిమిరకాయలు వేగేంత వరకు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేగేంత వరకు వేయించుకుందాం. చాలా బాగుంటుందండి, వెరైటీగా ఉంటుంది, ఆరోగ్యం చాలా. ఈ పల్లీ చట్నీలు ఇవి చాలామంది దెబ్బలు తగిలినప్పుడు బాగా దెబ్బలు తగులుతాయి, శనగపప్పు పచ్చడి, వేరుశనగపప్పు పచ్చడి తింటే చీము వచ్చేసిద్ది అని ఏవో కార పచ్చళ్ళు తింటా ఉంటారు. కార పచ్చళ్ళ కన్నా శనగపప్పు ఆ పచ్చళ్ళ కన్నా ఇది ఆరోగ్యము మంచిది, చీము పట్టకుండా కూడా చేసిద్ది, తొందరగా మానే గుణం కూడా వీటిల్లో ఉందన్నమాట. ఇక వీటిని ఇలా వేయించేసేసుకొని మామూలుగా కొంతమంది ఈ టిఫిన్ చేసే వాటిల్లో చింతపండు వేసుకోరు, కొంతమంది వేసుకుంటారు. ఇప్పుడు దీంట్లో మాత్రం చింతపండు వేయాలండి. కొంచెం లైట్గా వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసి పక్కకు తీసుకోవడమే, ఇంకా తాలింపు ఏం అవసరం లేదు. ఇలా అయిపోయింది, వేగింది, వేగినాయండి. దించేసుకుందాము. పొయ్యి ఆపేసి దించేసుకుందాము. ఇంకా వీటిని చల్లారినాక మిక్సీ పట్టుకున్నాక అప్పుడు చూయిస్తాను. చింతపండు ఇది ముందుగానే నీళ్ళల్లో నానబెట్టుకున్నానండి. ఇదంతా పట్టదు, కొంచెం చూసేసుకుంటా. అంటే చింతపండులో కూడా పులుపులు బాగా పుల్లగా ఉండేవి, తీయగా ఉండేవి, అసలు ఎంత వేసినా కూడా ఏం టేస్ట్ లేనివి ఉంటాయి. దాన్ని చూసేసుకోవాలి. ఇంత అని కరెక్ట్గా చెప్పాలంటే నేను తీసుకునే చింతపండు వేరుగా ఉండొచ్చు, మీరు తీసుకున్న చింతపండు వేరుగా ఉండొచ్చు. అందుకని పులుపులు, కారాలు, ఉప్పులు అవన్నీ మనం ఎంత తినగలుగుతామో అంత తీసుకోండి. కరెక్ట్గా ఇంత అని నేను చెప్పలేను, ఎందుకంటే మావి ఒక రకంగా ఉంటాయి, మీవి ఒక రకంగా ఉంటాయి. మిరపకాయలు కూడా అంతే, ఒక్కోసారి కారంగా వస్తాయి, ఒక్కోసారి కారం ఉండదు, ఒక్కోసారి ఎన్నేసినా అసలు కారం ఉండదు, ఒక్కోటి ఒక్కటేసినా కూడా కారం ఉంటుంది, అలాగన్నమాట. అవి మీరు చూసుకొని చేసుకోగలిగితే అన్నీ అద్భుతంగా వస్తాయి. ఇప్పుడు మనం ఇవన్నీ తీసి మిక్సీ వేసుకొని అప్పుడు ఒక్కసారి చూపిస్తాను. ఇవ్వండి, చల్లగా అయినాయి, మిక్సీలో వేసేసుకుందాం. వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకుందాం. కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు ఇవి కూడా అన్నీ వేసేసుకుందాం. కొంచెం రుచికి సరిపడా ఉప్పు, ఈ చింతపండు కూడా, చింతపండు నేను కొంచెమే వేసుకుంటున్నానండి, సరిపోకపోతే అప్పుడు చూసుకుందాం, సరిపోయిద్ది. ఇంకా మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగో అండి, ఘుమఘుమలాడిపోతుంది. ఎప్పుడెప్పుడు తిందామా అని టెంప్టింగ్లో ఉన్నాము, అంత మంచి వాసన వస్తుంది. చాలా చాలా బాగుంది. మీరు కూడా చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేయగలరు.